కారం క్వాంటిటీ అండ్ ఆ గీ క్వాంటిటీ చూడండి ఎంత ఎంత వేస్తున్నారు పైన. పొంగల్ని ఎండలో పెట్టా గైస్, వేడెక్కుతుంది అని చెప్పి. నెయ్యి ఫ్యాంటసీ అయిపోయింది అనమాట రామేశ్వరం Cafe వచ్చిన తర్వాత నుంచి. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఒక మంచి టిఫిన్ స్పాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసి మొన్న అక్కడ టిఫిన్ ట్రై చేశాను, చాలా బాగుంది, వెళ్ళి వీడియో తీసుకుందాం పదా అన్నాడు. సరే అని చెప్పేసి నీట్ గా స్నానం చేసి రెడీ అయిపోయాను. సో దారిలోనైతే వాళ్ళు జాయిన్ అవుతారు. అక్కడికి వెళ్ళి టిఫిన్ ట్రై చేసి నిజంగా బాగుందో లేదో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. యాజ్ యూజువల్ గా ఫుల్ ట్రాఫిక్ ఏంటో. ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్లైఓవర్ వర్క్స్ జరుగుతున్నాయి కదా, దానివల్ల ఇంకా డబల్ ట్రాఫిక్ అన్నమాట. ఎందుకంటే రోడ్డు కూడా సింగిల్ రోడ్ లాగా అయిపోయింది. ఇంకొక అరగంట పడుతుంది ఈ ట్రాఫిక్ అంతా దాటుకుని వెళ్ళడానికి. ఏంటి ఫీల్ అయ్యావా లేట్ అయిందని?
చాలా.
ఇప్పుడైతే మనం టిఫిన్ షాప్ కి వెళ్తున్నాం. టిఫిన్ షాప్ అయినా లేకపోతే ఏమైనా కేఫ్ టైపా?
టిఫిన్ షాప్ లాస్ట్ టైం మా ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్ళాం, బాగుంది అక్కడ టేస్ట్ చాలా బాగున్నాయి.
ఓకే ఓకే
వెళ్దాం అక్కడికి. పేరే గుర్తు, టేస్ట్ లేదు చాలా బాగున్నాయి.
సరే సరే, ఇప్పుడు పోనీ ఏరియా ఎక్కడ చెప్పు.
చందానగర్.
ఈ ట్యాంక్ రోడే మొత్తం నీళ్ళు కింద ఆరబోసేస్తున్నాడు. ఇక్కడ చూడండి, water is precious, every drop counts అంట. ఇక్కడ కింద చూడండి ఎంత పారబోతున్నాడు.
కౌంటర్
కాదు అదేమంటారు సార్, రూల్స్ పెడతారు పాటించరు.
ఫాలో అవ్వరు.
మనమైతే ద్వారా కేఫ్ అనే దగ్గరికి వచ్చాం. సో ఈ కేఫ్ ఎగ్జాక్ట్ గా వచ్చేసరికి మనకి చందానగర్ చెన్నై షాపింగ్ మాల్ ఉంటది. చెన్నై షాపింగ్ మాల్ ఆపోజిట్ లోనే మనకి ఇక్కడ ద్వారా కేఫ్ అని ఉంటది. చూడడానికి అయితే పెద్దగానే ఉంది, ఒక మినీ రామేశ్వరం Cafe లా ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. ఇదంతా మనకి ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది. సో ఇక్కడ మనకి నించొని తినడానికి ఇక్కడ ప్లేస్, ఇక్కడ కూర్చొని తినడానికి అండ్ లోపల కూడా మనకి ప్లేస్ అయితే ఉంది. సో ఒక 5-6 ఐటమ్స్ ట్రై చేస్తాం. ఎందుకంటే మేము కూడా, నేను ఒక్కడనే వచ్చాను అనుకుంటారు, మీరు ఏమనుకోకండి. మీకు కెమెరా సిగ్గేం లేదుగా? ఓకే, అందరికి సిగ్గులేదు. సిగ్గులేదు అంటే కెమెరా సిగ్గులేదు.
సిగ్గులేదంటే కెమెరా సిగ్గులేదని.
ఇక్కడ ఉన్న అన్నిటిలోని ఒక్కొక్క వెరైటీ అయితే ట్రై చేద్దాం. ఎన్ని ట్రై చేయడానికి నాతో పాటు ఎవరెవరు ఉన్నారు చూడండి. 1, 2, 3, 4, నాతో కలిపి 5. ప్రస్తుతానికి అయితే 5 మెంబర్స్ ఉన్నాం. 6 ఐటమ్స్ చెప్తాం. ఇక్కడ వచ్చేసరికి బెన్నె దోశ ఉంది, నార్మల్ దోశలు ఉన్నాయి. దాంతోపాటు వీళ్ళ దగ్గర తట్టి ఇడ్లీ అవైలబుల్ ఉంది, నార్మల్ ఇడ్లీ అండ్ గుంటూరు చిట్టి ఇడ్లీ, ఫ్లేవర్డ్ రైస్ ఇవన్నీ ఉన్నాయి. సో మనం కొన్ని సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ చేద్దాం. ఫస్ట్ ఈ ఫిల్టర్ కాఫీ అయితే ఆర్డర్ చేసాం. ఫిల్టర్ కాఫీతో పాటు కాంబినేషన్ వీళ్ళ దగ్గర బన్ బటర్ జామ్ కూడా అవైలబుల్ ఉంది. సో ఈ కాంబినేషన్ లోనే ఒకసారి ట్రై చేద్దాం.
ఓకే బ్రో, సాధించావులే.
ఇలా వేయాలి బ్రో, మొహమ్మద్ తుల్లిందే. సో ఒకసారి మన కాఫీ టేస్ట్ చేద్దాం. అబ్బా చాలా స్ట్రాంగ్ ఉంది. సో దాంతో మనకి ఇచ్చిన ఈ బన్ బటర్ జామ్ ఇక్కడ వస్తే మాత్రం ఫస్ట్ ఈ కాఫీతోనే స్టార్ట్ చేయాలి, పక్కా నచ్చేస్తుంది మీకు. చాలా బాగుంది.
బాగుంది, స్ట్రాంగ్గా ఉంది, బాగుంది.
బాగుంది. నా బన్నుతో మాత్రం కాంబినేషన్ అదిరిపోయింది. నెక్స్ట్ మన టిఫిన్స్ ట్రై చేద్దాం. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి గీ కారం చిట్టి ఇడ్లీ అయితే చెప్పాము. మంచిగా చిట్టి ఇడ్లీ పైన అలా కారం వేసి ఫుల్లుగా గీ వంపారు. దీంతో పాటు మనకి ఇక్కడ పల్లి చట్నీ, సాంబార్, అల్లం చట్నీ అయితే వేసి ఇచ్చారు. మంచిగా దాని మీద అరిటాకు వేసి దాని మీద మనకి సర్వ్ చేస్తున్నారు అన్ని ఐటమ్స్. సో ఫస్ట్ ఈ ఐటమ్ ట్రై చేసేద్దాం. ఈ చిట్టి ఇడ్లీ చూడండి. ఇంక ఈ బటన్ ఇడ్లీలు తింటే ఎన్ని తింటున్నాం కూడా అర్థం కాదు మనకి. అండ్ ఇక్కడ పల్లి చట్నీ ఇచ్చారు కదా, ఈ పల్లి చట్నీలోకి ఇలా ముంచుకొని అబ్బాబా, ఆ ఉత్తి గీ దాంతోనే తినేయాలనిపిస్తుంది, అదిరిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి గీ కారం తట్టి ఇడ్లీ అంట. ఇందులో కూడా మనకి 3 టైప్స్ ఆఫ్ చట్నీ, పల్లి, సాంబార్ అండ్ అల్లం చట్నీ వేసారు. అండ్ కారం క్వాంటిటీ అండ్ ఆ గీ క్వాంటిటీ చూడండి ఎంత ఎంత వేస్తున్నారు పైన. సో ఇది మనకి నార్మల్ గా తట్టి ఇడ్లీ బెంగళూరు సైడ్ బాగా ఫేమస్. సో దీన్ని కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం. అసలు ఏం కారం ఉంది అసలు. సో మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి తట్టి ఇడ్లీ. ఎంత ఎర్రగా కారం వేస్తారు అనుకోకండి, తిన్నప్పుడు మాత్రం అంత స్పైసీనెస్ తెలియట్లేదు.
స్పైసీగా ఉంది.
ఏం స్పైసీ ఉంది, చెమటలు పెట్టేస్తున్నాయి నీకు.
చిన్నగా పట్టింది.
పల్లి చట్నీలోకి తీసుకొని తిందాం. ఈ తట్టి ఇడ్లీ ఏంటంటే మనకి చెన్నై సైడ్ దొరికితే చూడండి ఇడ్లీలు అలాగా బియ్యం పిండి ఏవో చేస్తారు కదా, ఇది ఆ టైప్ ఆఫ్ ఇడ్లీ అన్నమాట. ఇది అంటే ఇడ్లీ టైపే, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా చేసుకుంటారు కాబట్టి టెక్స్చర్ మారుతుంది. మాక్సిమం ఏం తెలుసా, తిరుపతిలోని మనకి ఇక్కడ దొరికే లాంటి ఇడ్లీలు దొరకవు. అక్కడ ఏంటంటే చెన్నై సైడ్ ఇడ్లీలు దొరుకుతాయి, ఎందుకంటే పక్కనే కదా చెన్నై, అలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
చెన్నై.
బాగుంది ఇది కూడా డిఫరెంట్ గా. మన థర్డ్ ఐటమ్ వచ్చేసరికి ఒక పొంగల్ చెప్పాం. చూడండి ఎజ్లోని బాబా బా. అండ్ పై పైన మనకి ఇక్కడ జీడిపప్పులు అన్ని కనిపిస్తూ బాగుంది. ఇది కూడా గీ పొంగల్ ఎలా ఉందో ట్రై చేద్దాం. యాజ్ యూజువల్ అన్నిటికీ మూడైతే ఇచ్చేస్తున్నారు. ఈ పొంగల్ వచ్చి చాలాసేపు అయింది, కొద్దిగా చల్లారినట్టు అనిపించింది, అందుకే వేడెక్కడానికి నేను ఒక టెక్నిక్ వాడా. ఏంటో చూపిస్తా చూడండి. పొంగల్ని ఎండలో పెట్టా గైస్, వేడెక్కుతుంది అని చెప్పి. ఇప్పుడు బాగా వేడెక్కినట్టుంది, ఇప్పుడు తిన్నాం. బాగా ఎండలో పెట్టిన తర్వాత బాగా వేడెక్కింది, నిజంగానే వేడెక్కింది గైస్, ఎందుకంటే బయట ఎండ అలా ఉంది. సో దాంట్లోకి మనకి కొద్దిగా ఈ చట్నీ వేసి పైన నెయ్యి మాత్రం నిగనిగలాడేస్తుంది అయ్యా.
ఊదుకొని తిను బ్రో, వేడిగా ఉంది కదా.
చాలా లేట్ గా డైలాగ్ వేసావు కానీ పండుగ it's okay, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటది, ఎందుకంటే నా జోకులు కూడా పండవు కాబట్టి. ఈ గీ పొంగల్ అయితే ట్రై చేద్దాం. ఆహా, తిన్నప్పుడు సో మచ్ ఆఫ్ సాటిస్ఫాక్షన్, ప్రశాంతంగా, అంటే నోట్లో దేనికి ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా నోట్లోకి వెళ్ళిందా పొట్టలోకి వెళ్ళిపోయిందా, జయ్యం జారిపోయింది పెట్టగానే.
అప్పుడే ఆయిల్
అదిరిపోయింది ఇది మాత్రం. అండ్ ఇది వచ్చేసరికి బెన్నె కారం మసాలా దోశ, దీంట్లో కూడా మనకి కొబ్బరి చట్నీ అయితే వేశారు. నెయ్యి ఫ్యాంటసీ అయిపోయింది అనమాట. రామేశ్వరం Cafe వచ్చిన తర్వాత నుంచి ఎవడెక్కువ నెయ్యి వంపుతాడో ఆడే తోపు, ఎవరి స్టైల్ వాళ్ళది. బట్ టేస్ట్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదయ్యా, ఇంకా బాగుంది.
ఇంకా బాగుంది.
కొన్ని ఐటమ్స్ మొన్న తిన్న రామేశ్వరం Cafe కంటే ఇక్కడ చాలా బాగా నచ్చింది. సో ఇది వచ్చేసరికి బెన్నె మసాలా దోశ అంట.
బెన్నే మసాలా
మసాలా తీసుకున్నాను మంచిగా, దీంట్లోని కొబ్బరి చట్నీ పెట్టాను.
చాలా బాగుంది. అది కొబ్బరి చట్నీతో బాగుంది. కొబ్బరి చట్నీతో
కొబ్బరి చట్నీ చాలా బాగుంది. సో ఇది వచ్చేసరికి ఓపెన్ బెన్నె దోశ అంట. ఇక్కడ మనకి కోకోనట్ చట్నీ వేసారు, దాంతో పాటు ఇక్కడ పొటాటో అయితే వేశారు. అండ్ పైన మంచిగా ఇలాగా పొడి జల్లు ఇచ్చారనమాట, పొడి నెయ్యి. ఓపెన్ బెన్నె మసాలా దోశ అంటే మడతెట్టిందని ఓపెన్ చేసి ఇచ్చేస్తారు అంతే. ఇంకోటి ఏంటనుకుంటున్నారు, ఇక్కడ మనకి ఒక పొటాటో పేస్ట్ టైప్ ఒకటి ఇచ్చాడు అనమాట.
Boiled
boiled potato paste type ఒకటి ఇచ్చాడు. కొద్దిగా ఈ పొటాటోతోని అండ్ కొబ్బరి చట్నీతోని తిందాం.
నైస్. అన్ని తినేసి వడ ఎందుకు వదలడం, అది కూడా వేసేద్దాం, పొట్టలో పడి ఉంటది. ఆహా, సూపర్ క్రిస్పీ అండ్ సాఫ్ట్ ఉంది బ్రో. తిన్న ఏ ఐటమ్ డిసప్పాయింట్ చేయలేదు బ్రో. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుంది. సో గైస్ ఫైనల్ గా టిఫిన్ అయితే చేసేసాం. అంటే టిఫిన్ అంటే ఇంకా అన్ని రకాల టేస్టింగ్ అంతే కదా, అన్ని రకాల టేస్ట్ చేసాం. ఎన్ని ఆల్మోస్ట్ ఒక 6-7 ఐటమ్స్ టేస్ట్ చేసాం. 5 మెంబర్స్ కలిసి ఒక 6-7 ఐటమ్స్ టేస్ట్ చేసాం. ఐటమ్స్ అన్నిటి మీద గీ లిటరల్ గా ఉంపేస్తున్నారు వీళ్ళు కూడా. చాలా మందికి ఏంటంటే ఇంకో 2 స్పూన్లు ఇంకో 2 స్పూన్లు గీ వేయండి అని అంటూ ఉంటారు, కొంతమంది వేయరు. బట్ ఇక్కడ ఏంటంటే మీరు అడగకుండానే మీకు కావాల్సినంత నెయ్యి పోసేస్తున్నారు దాని మీద. అన్నిట్లోని మంచి గీ ఫ్లేవర్ తోని అందులో ఇచ్చిన చట్నీస్, పల్లి చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా దాంతో పాటు ఇచ్చిన సాంబార్ అయినా మూడు చాలా బాగున్నాయి. ఎలా ఉంది అల్లం చట్నీ? బాగుంది. అల్లం చట్నీ కొబ్బరి చట్నీ మెయిన్ గా నాకు కొబ్బరి చట్నీ అండ్ పల్లి చట్నీ రెండు బాగా నచ్చాయి.
కొబ్బరి చట్నీ కూడా సూపర్ ఉంది. ఐటమ్స్ వల్ల చట్నీ వరకు వెళ్ళక్కర్లేదు, ఐటమ్స్ చాలా బాగున్నాయి.
పర్ఫెక్ట్ గీ ఫ్లేవర్ తోని మంచి క్వాలిటీగా మంచి టేస్ట్ తోని మీరు టిఫిన్ చేయాలనుకుంటే మాత్రం ఈ చందానగర్, ఇది కరెక్ట్ గా మీకు ఇందాక అడ్రస్ చెప్పాను, Chandanagar Chennai shopping mall opposite లో ఉంటది ద్వారా కేఫ్ అని చెప్పి.
చందనగర్
పర్ఫెక్ట్ ఉంది. సో ఎవరైనా ఇటు సైడ్ వస్తే మాత్రం పక్కగా ట్రై చేయండి. ఇంకా ప్రైజెస్ విషయంలోకి వస్తే గీ కారం చిట్టి ఇడ్లీ వచ్చేసరికి 90 రూపీస్, గీ పొడి 30 ఇడ్లీ వచ్చేసరికి 90 rupees, vada 70 rupees, benne open dosa 130 rupees, benne masala dosa 130, pongal 100 rupees, filter coffee 40 rupees and bun butter jam వచ్చేసరికి 30 రూపీస్. వస్తే మాత్రం bun butter jam with filter coffee అయితే అస్సలు మిస్ అవ్వద్దు. నీకు బాగా ఏ నచ్చింది తిని వాటిల్లో?
వెన్న దోశ చాలా
బెన్నె దోశ. బ్రో నీకు?
నాకు చిట్టి ఇడ్లీ.
నీకు?
నాకు అన్నీ
పొంగల్
నీకు?
నచ్చాయి.
అన్నీ
అన్ని నచ్చాయి, అన్ని నచ్చితే. నాకు కొత్తగా అడగండి గైస్, నాకు అన్ని నచ్చితే మీకు తెలుసు కదా. బట్ అందులోని బాగా నచ్చింది ఏమైనా ఉందంటే మాత్రం పొంగల్. అన్నిటికంటే పొంగల్ హైలైట్. దాంతో పాటు బెన్నె మసాలా దోశ విత్ కొబ్బరి చట్నీ అసలు అదిరిపోయింది. ఎవరైనా ఆల్రెడీ ఇక్కడ ట్రై చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అది సంగతి. ఇంకెక్కడ ఇంకేం తింటారా?
చాలు బ్రో, ఎక్కువ అయిపోయింది ఆల్రెడీ. లంచ్ అయిపోయింది.
మనతోనే వీడియో కాస్త మామూలు ఉండదు, అది మెల్లిమెల్లిగా అర్థం అవుతుంది అందరికి. డైట్ చేసేటోళ్ళందరినీ పాటు చేసి నేను డైట్ చేసేస్తా. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే లంచ్ ఆప్షన్ కూడా ఉంది. మనం లాస్ట్ టైం ఎప్పుడు combo of 3 combo of 5 2 చేసాం కదా, సో అలాగా వీళ్ళ దగ్గర కూడా combo of 3 and combo of 5 ఉందన్నమాట.
నాన్నయ్యస్ kitchen.
రైస్ ఐటమ్సే మనకి నచ్చిన కొన్ని రైస్ ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు ఇందులో. సో ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.